హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. తెలంగాణలో ఖరీఫ్ సీజన్ ధాన్యం దిగుబడిలో దేశంలోనే ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించిందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి Uttam Kumar Reddy అయితే వెల్లడించారు. ఈ వానాకాలం సీజన్ లో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అరవై ఏడు పాయింట్ యాభై ఏడు లక్షల ఎకరాలలో కూడా వరి సాగు చేయగా సుమారుగా నూట నలభై ఎనిమిది పాయింట్ ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల భారీ దిగుబడి అయితే వస్తుందని అంచనా కూడా వేశారు. దేశ చరిత్రలో ఇంత పెద్ద మొత్తంలో ధాన్యం దిగుబడిని సాధించిన రాష్ట్రం తెలంగాణనేనని మంత్రి అయితే తెలిపారు. బుధవారం సచివాలయంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావుతో కలిసి మంత్రి ఉత్తమ్ ఖరీఫ్ ధాన్యం సేకరణ పైన ఉన్నత స్థాయి సమీక్ష కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడిన ఉత్తమ్ ధాన్యం కొనుగోలు లక్ష్యాలను కూడా వెల్లడించారు. ఈ సీజన్ లో సుమారుగా ఎనభై లక్షల టన్నుల ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయడానికి రంగం కూడా సిద్ధం చేసిందని కూడా అన్నారు. ఇందులో నలభై లక్షల టన్నుల సన్నాలు, ఇక మరొక నలభై లక్షల టన్నుల దొడ్డు ధాన్యం కొనుగోలు చేయాలని కూడా లక్ష్యంగా పెట్టుకున్నారని కూడా చెప్పారు. రైతులకు ఇచ్చిన హామీ మేరకు సన్న ధాన్యం పండించిన రైతులకు కనీస మద్దతు ధరతో పాటు క్వింటాకు ఐదు వందల చొప్పున బోనస్ ను అందిస్తామని మంత్రి స్పష్టం చేశారు. ధాన్యం సేకరణ లక్ష్యాన్ని చేరుకోవడంలో అధికారులు కూడా పూర్తి అప్రమత్తంగా ఉండాలని ఉత్తమ్ అయితే ఆదేశించారు. కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలని, ఇందుకోసం కలెక్టర్లు, పౌర సరఫరాల శాఖాధికారులకు, ఇక వ్యవసాయ సహకార శాఖలు కూడా సమన్వయంతో పనిచేయాలని కూడా సూచించారు. ధాన్యం కొనుగోలు చేసిన వివరాలు నమోదు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే, అంటే రెండు రోజులు రైతులకు మద్దతు ధరతో పాటు సన్నాహాలకు కూడా బోనస్, సన్నానికి కూడా బోనస్ సొమ్మును నేరుగా వారి బ్యాంకు ఖాతాలలో జమ చేస్తామని కూడా మంత్రి అయితే హామీ ఇచ్చారు. అత్యవసర పరిస్థితిలో రైతులు తనను లేదా పౌర సరఫరాల శాఖ కమిషనర్ ను కూడా సంప్రదించవచ్చని కూడా తెలిపారు. ధాన్యం కొనుగోలుకు సంబంధించిన సమస్యలను తెలియజేయడానికి కూడా అన్ని హెల్ప్ లైన్ నెంబర్స్ ను కూడా ఏర్పాటు చేసినట్టు కూడా ఉత్తమ్ అయితే వివరించారు. ఇక గత రెండేళ్లుగా ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ ధాన్యం కొనుగోలు ప్రక్రియను విజయవంతం చేశామని మరొక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే గుర్తు చేశారు. ముందెన్నడూ లేని రికార్డు దిగుబడి నేపథ్యంలో పౌర సరఫరాల, వ్యవసాయ సహకార శాఖలు కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ప్రత్యేక దృష్టి సారించాలని కూడా ఆయన సూచించారు. తెలంగాణలో రికార్డు స్థాయిలో ధాన్యం దిగుబడి రావడంతో నిల్వ, మిల్లింగ్, రైస్ బాయిలర్స్ రైస్ ను కూడా ఇతర రాష్ట్రాలకు తరలించడంలో కేంద్రం సహకారం అవసరమని, దీనిపైన కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు కూడా జరుపుతున్నట్టు తెలిపారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.